తెలంగాణ రాష్ట్ర సమితి తాజాగా మళ్లీ ఎమ్మెల్యేల వలసలకి తెరదీసింది. ఇద్దరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఇది ప్రజలకి సంబంధించినంత వరకు మేము ఏం చేసినా రైటే అనేటువంటి ఫీలింగు క్రమక్రమంగా అది శృతి మించితే ప్రమాదకరం అవుతుంది. ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పెట్టకూడదు. గత ఎన్నికలప్పుడు ఎందుకు ప్రజలు ఎక్కువగా యాక్సెప్ట్ చేశారు అప్పట్లో వలసల్ని వీటన్నిటిని అంటే ప్రధానమైన రీజన్ ఏంటంటే క్రిందసారి గెలిచింది అతి తక్కువ సీట్లతో, అత్యవసర సీట్లతో 63 సీట్లతో గెలిచారు. తర్వాత ఇద్దరు బీఎస్పీ వాళ్ళు జాయిన్ అవ్వడం, వీటి వల్ల ఒక క్రైసిస్ ఉండేది. ఎందుకు ఓటుకి కోట్లు లాంటి వ్యవహారాల ద్వారా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో ప్రభుత్వాన్ని దెబ్బతీయడానికి జరిగినటువంటి కుట్రని ఆయన కంట్రోల్ చేసుకోవడానికి, ఎందుకంటే తక్కువ బలం ఉంది కాబట్టి 10 సీట్లు తగ్గితే ఆటోమేటిక్గా ప్రభుత్వాన్ని పడగొట్టచ్చు అన్నటువంటి కోణంలో నాడు ప్రతిపక్షాలు ప్రయత్నించడం, తెలుగుదేశం పార్టీ ఆ ప్రయత్నం చేయడం, దాన్ని దెబ్బతీయడం కోసం ఓటుకు కోట్లు కేసులో మొత్తం సాక్ష్యాలతో సహా పట్టుకుని ఆ తర్వాత వ్యవహారం నడపడం, ఇట్లాంటిది రాజకీయంగా తన దెబ్బతీయడానికి కారణం ఏంటంటే తక్కువ సీట్లు, అత్యవసర సీట్లు వచ్చినాయి కాబట్టి ఆయన చేశారనేటువంటి కోణంలో టీఆర్ఎస్ ఆ రోజున వలసల్ని ప్రోత్సహించిన, ప్రజలు వ్యతిరేకించిన భారీ ఎత్తున వ్యతిరేకత రాలేదు. ఈ ట్రిప్ అవసరం లేదు కదా. 88 సీట్లు టోటల్గా, ఇప్పుడు ఎంఐఎం వాళ్ళతో కలుపుకుంటే 7 సీట్లు కూడా కలుపుకుంటే 95 సీట్లు ఉన్నాయి. ఇంకేం కావాలి? ఆ మిగతా వాళ్ళు ఇంకోటి ప్రతిపక్షం అనేది ఉండాలి కదా. ప్రతిపక్షం అనేది లేకపోతే, విమర్శలు లేకపోతే, వాస్తవాల్ని పట్టించుకోకపోతే ఏం జరుగుతుంది? ఇది పట్టించుకోకుండా దాన్ని కాస్త తీసుకొచ్చి మళ్ళీ కొత్తగా చేసుకుంటే, వాళ్ళందరినీ చేసుకుంటే ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? ఏకపక్షం అవదా? ఇంతకుముందు అలాగే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేసింది తప్పని అన్నాం కదా అందరం. రాజశేఖర రెడ్డి చేసింది 11 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు మళ్ళీ కాకపోతే ఎన్నికలకు వెళ్ళారు. ఇప్పుడు కూడా ఎన్నికలకు వెళ్తే గెలవచ్చు కూడా మేబీ కాంగ్రెస్ తరపు నుంచి యువతలకు వచ్చి. కానీ ఇది అంటే ఇక ప్రజాస్వామ్యం అంటే ప్రతిపక్షం బతకూడదు, ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో ఏ పని జరగనీయము, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో అధికార పక్షం వాళ్ళకి పెద్దపీట వేసి ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేని అవమానిస్తాము అనేది ప్రజాస్వామ్య సూత్రమా? దేశవ్యాప్తంగా మాకు ప్రాధాన్యత కావాలని కోరుకునేటప్పుడు మేము మాత్రం ప్రజాస్వామ్య విలువల్ని పక్కన పెడతాం. దేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే ముందు మన దగ్గర ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి కదా. ఈ తరహా ధోరణి రైటా? అంతకు అవసరమైతే కనుక ఎన్నికల దాకా వాళ్ళకు కూడా జరగనిచ్చి ఇప్పుడు పార్టీ మారకుండా వాళ్ళకి చేయలేరా? ఇంతకుముందు రాజశేఖర రెడ్డి టైంలో హరీష్ రావుకి వాళ్ళందరికీ పనులు జరగలేదా? తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలకు పనులు జరగలేదా ఆ సందర్భంలో? అలాంటప్పుడు ఇవాళ ఎందుకు ప్రత్యేకించి తీసుకొచ్చుకునేటువంటి ధోరణి అనేది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ తరహా అనేటువంటిది గనక అంటే ఇదే ధోరణి కంటిన్యూ అయితే ప్రజాస్వామ్యం అనేది నియంతృత్వానికి పరాకాష్ట అవుతుంది. అది ఏ పార్టీ చేసినా తప్పే అవుతుంది.